నమస్తే ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా చాలా టేస్టీ రెసిపీ చేయబోతున్నా. ఈ రెసిపీ అయితే మా ఇంట్లో అందరికీ చాలా చాలా బాగా నచ్చేసింది, సూపర్గా ఉందని చెప్పారు. ఈరోజైతే మా పిల్లల కోసం నేను అరటికాయతో ఫ్రైడ్ రైస్ చేయబోతున్నా. అరటికాయ కర్రీ వండుతుంటే మా పిల్లలిద్దరూ తినడం లేదన్నమాట. ఇలా చేసి పెడితే ఎలా తింటారో చూద్దామని ఇలా ట్రై చేస్తున్నాను అన్నమాట. నా ఓన్ రెసిపీ అన్నమాట ఇది, మా అమ్మ దగ్గర నేర్చుకోలేదు, నాకే ఐడియా వచ్చి అరటికాయ కర్రీ తినట్లేదు కదా పిల్లలని ఇలా ఐడియా వచ్చి అరటికాయతో ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా చాలా బాగుంది. నేనైతే రెండు అరటికాయలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని ఇలా ఈ పై తొక్కనంతా తీసేసుకోవాలి. ఇలా నీట్గా ఈ తొక్కనంతా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలను అయితే మళ్ళీ వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలన్నమాట అరటికాయ ముక్కలన్నీ. ఒక బౌల్ తీసుకుని ఈ అరటికాయ ముక్కలన్నిటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూనుల కారం, ఒక స్పూన్ మసాలా పొడి, చిన్న కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక ఎగ్ వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలనైతే ఉప్పు, కారం, మసాలా అంతా పట్టే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ వేస్తే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అందుకే వేసాను. ఫ్రైడ్ రైస్ చేయడం కోసం అన్నం అయితే ఉడికించుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఒక్కొక్క అరటికాయ ముక్కని వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకోవాలన్నమాట.
మనం వేసుకున్న వెంటనే మిక్స్ చేయకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయి వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. అరటికాయ ముక్కలు అయితే ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా బాగున్నాయి కదా, చికెన్ పీసుల్లా ఉన్నాయి. టేస్ట్ కూడా చికెన్ టేస్ట్ వచ్చిందనమాట, చాలా బాగుంది.
ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ చేయడం కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే అరటికాయ ముక్కలు ఫ్రై చేశాను కదా, ఆ ఆయిల్ వేసాను. అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్నంతా ఇలా రెండు నిమిషాలు మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. మళ్ళీ ఇదంతా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, అరటికాయ ఫ్రైడ్ రైస్ రెడీ. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఈ ఫ్రైడ్ రైస్లో అయితే soya sauce, tomato sauce, vinegar ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదన్నమాట. చూడండి, ఈ ఫ్రైడ్ రైస్ అయితే చూడడానికి చికెన్ ఫ్రైడ్ రైస్ లాగా ఉంది. అరటికాయ ఫ్రైడ్ రైస్ అంటే ఎవరు నమ్మరనమాట.
ఈ రెసిపీ తింటుంటే చికెన్ పీసులు తిన్నట్టే ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఓకే అండి, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.